Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఇక్కడ ఐజ సంత అయితే జరుగుతుంది. మరి ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్, ఐజ మండలం. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మరి ఎద్దులు అయితే బాగున్నాయి. సో వాటి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. అన్నా, అన్నా, మీవేనా? ఎవరు అన్నా? ఇందువాసే. పొడిసా ఏమన్నా? ఎంత చెప్పినావు? 2.60. అన్ని పనులు అయినాయా? ఇది ఆరు, ఇది అన్నేసింది. పొడిసే తన్నది ఏం లేవా?
హలో.
పని చేసే పని గ్యారంటీ?
హలో.
అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగిరి?
ఏమో మరి.
ఊరికాడ రెండుకి అడిగినారా?
బండి కావాలంటే కానీ అడగనట్టు.
ఇక్కడ ఎవరు అడిగలేరా ఇంకా?
ఆడు నా బండి ఉండే ఇంత.
నంబర్ చెప్తారా?
3000 అయింది కదా మాట్లాడి.
చాదానికి పోయినాడా? ఫోన్లో. నాదా? ఉప్పల.
3000 అయిందని మాట్లాడి మళ్ళీ అయితే.
2.60 అంటే కదా పెద్ద మనిషి. మరి చూస్తున్న ఫ్రెండ్స్, ఇవైతే 2.60 చెప్తున్నారు. సో ఇవతల ఉన్న ఎద్దు అయితే అన్ని పళ్ళు వేసిందంట, అది ఆరు పళ్ళ మీద ఉందంట. మరి హిందువాస్ గ్రామానికి అయితే సంబంధించినవి. మరి అతని పూర్తి డీటెయిల్స్ అయితే, ఫోన్ నెంబర్ అయితే నేను కనుక్కొని అయితే డిస్క్రిప్షన్లో ఇస్తా. ఎవరికైనా కావాలనుకుంటే అయితే ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి మరి. రైతులా వ్యాపారస్తులా దాదా? రైతులా వ్యాపారస్తులా? రైతువేనా? ఎవరు? భాష. అవులా, అవులా. ఈగంద్ర. అవులా, అవులా.
పని చేస్తాం మరి అందుకోసం.
8189.
89.
192.
192.
74.
74.
705.
705.
రవి.
రవి, హిందువాస్ కదా?